హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈ వీడియోలో ఏకాంబరేశ్వర దేవాలయాన్ని దర్శించుకుంటూ ఆలయ విశిష్టత గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఏకాంబరేశ్వర దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం డిస్టిక్లో బస్టాండ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తెలుగు రాష్ట్రాల నుంచి కాంచీపురం వెళ్లాలనుకునే వాళ్ళకి టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్, ముందుగా చెన్నై చేరుకొని చెన్నై నుంచి కాంచీపురంకి బస్సులో చేరుకోవచ్చు. Chennai to Kanchipuram seventy six kilometres distance ఉంటుంది. అలాగే సెకండ్ ఆప్షన్ వచ్చేసి తిరుపతి వరకు ట్రైను, బస్సు లేదా ఫ్లైట్లో చేరుకొని తిరుపతి నుండి కాంచీపురం వరకు బస్సులో చేరుకోవచ్చు. తిరుపతి నుంచి Kanchipuram one ten kilometres distance, one thirty five rupees bus fare ఉంటుంది. బస్సెస్ అయితే ఫ్రీక్వెంట్గా ఉంటాయి. టైమింగ్స్ గురించి వరీ అవ్వాల్సిన పని లేదు. తిరుపతి నుంచి వెళ్లేవారు కావాలంటే మధ్యలో తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఈ ఏకాంబరేశ్వర దేవాలయం కాంచీపురంలోనే అతి పెద్ద దేవాలయం. ఇప్పుడు మీరు చూస్తున్న గోపురం ఎత్తు నూట తొంభై రెండు అడుగులు. భారతదేశంలోని అతిపెద్ద గోపురాలలో ఈ గోపురం కూడా ఒకటి. పంచభూతాలు లేందే మనిషికి జీవం లేదు. అటువంటి పంచభూతాలు సైతం శివయ్య ఆధీనంలో ఉంటాయని చెప్పే ఐదు నిదర్శనాలే పంచభూత లింగాలు. ఈ ఏకాంబరేశ్వర దేవాలయం అనేది నేను చెప్పిన ఐదు పంచభూతలింగ దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ కొలువైన లింగం పృథ్వీలింగం, అంటే భూమిని సూచిస్తుంది. శ్రీకాళహస్తిలో వాయులింగం, అరుణాచలంలో అగ్నిలింగం, తిరువనైకావల్లో జలలింగం, చిదంబరంలో ఆకాశలింగం కొలువై ఉన్నాయి. ఇక ఈ పృథ్వీలింగం కొలువై ఉన్న ఏకాంబరనాథ దేవాలయం గురించి చెప్పుకోవాలంటే ఈ ఆలయ స్థల పురాణం కామాక్షి అమ్మవారి దేవాలయంతో ముడిపడి ఉంటుంది. ఈ పృథ్వీలింగాన్ని కంచిలో కామాక్షిదేవిగా అవతరించిన పార్వతీదేవి మూడు వేల సంవత్సరాల క్రితం స్వయంగా తన చేతులతోనే ఇసుకతో తయారు చేశారు. ఇక ఈ దేవాలయం యొక్క స్థల పురాణంలోకి వెళ్తే, ఒకనాడు పార్వతీదేవి సరదాగా శివుని కళ్ళు మూసింది. తన నేత్రాలే సూర్యచంద్రులు, వాటిని విడిచిపెట్టమని ఆ మహాశివుడు పార్వతీదేవికి చెప్పడంతో పార్వతీదేవి తన చేతుల్ని వెంటనే తీసివేస్తుంది. శివుని కళ్ళు పార్వతీదేవి మూసింది కొన్ని క్షణాలే అయినా లోకానికి అది అనేక సంవత్సరాలుగా పరిగణించబడింది. దాంతో ఎటువంటి వెలుతురు లేక వినాశనానికి దారితీసింది. పార్వతీదేవి తన వల్ల జరిగిన ధర్మలోపానికి బాధపడి ప్రాయశ్చిత్తం కోసం భూలోకంలోని కాంచీపురం క్షేత్రానికి చేరుకొని కంపానది తీరాన మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయసాగింది. అప్పుడు ఆ మహాశివుడు పార్వతీదేవిని పరీక్షించాలనుకుని కంపానదిలో పెద్ద వరదని సృష్టించాడు. అప్పుడు పార్వతీదేవి ఇసుకతో ప్రతిష్ఠించిన లింగాన్ని కాపాడుకోవడం కోసం తన రెండు చేతులతో ఆ ఇసుక లింగాన్ని గుండెలకి హత్తుకొని నిశ్చలంగా కూర్చుంది.
అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై పార్వతీదేవి చేత అర్చించబడిన సైకతలింగం సకల జనులచే పూజింపబడుతుందని చెప్పెను. ఈ ఆలయం కాంచీపురంలోనే అతి పెద్ద ఆలయం. ఈ ఆలయం ఇరవై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. మొదటగా పల్లవులు ఈ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత తొమ్మిదో శతాబ్దంలో ఇప్పుడు చూస్తున్న ఆలయాన్ని చోళులు నిర్మించారు. తర్వాత కాలంలో విజయనగర రాజులు ఈ ఆలయాన్ని పెద్దదిగా విస్తరింపజేశారు. ఇక్కడ ఆలయ కోనేరు ఎంత బాగుంటుందంటే కనీసం పది నిమిషాలు ఈ కోనేరుని చూస్తూ ఉండిపోతాం. కోనేరు చూసిన తర్వాత ఆలయం లోపలికి వెళ్లే ముందు ఎంట్రన్స్ లో పెద్ద నంది కనిపిస్తుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే ప్రధాన ఆలయం చేరుకోవచ్చు. మళ్ళీ మనకి చిన్న నందీశ్వరుడు దర్శనమిస్తాడు. కానీ గుడిలోని పొడవాటి స్తంభాలు, ప్రధాన ఆలయ ఆవరణం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి మామిడి చెట్టు కాండాన్ని చూడొచ్చు. ఈ చెట్టు కిందే పార్వతీదేవి శివుని కోసం తపస్సు చేశారు. ఈ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ చెట్టుకు ఉన్న నాలుగు కొమ్మలకి నాలుగు రకాల మామిడి పళ్ళు కాసేవట. అప్పట్లో ఆ పండ్లను సంతానం లేని వాళ్ళు తింటే సంతానం కలిగేదట. ఈ చెట్టు ఉండే ప్రదేశం టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ చెట్టు కూలిపోవడంతో ఆ ప్లేస్లో ఇప్పుడు దేవస్థానం వారు ఇంకొక మామిడి చెట్టును నాటారు. ఆ ప్రదేశంలోనే పార్వతీదేవి తపస్సు చేసింది. వెళ్లే దారిలో మనం వెయ్యి కాళ్ళ మండపం చూడొచ్చు. ఇదిగో ఇదే మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి మామిడి చెట్టు స్థానంలో నాటిన ఇంకొక మామిడి చెట్టు. సంతానం లేని వారు ఇక్కడ చాలా మంది ముడుపులు కడుతున్నారు. అలాగే ఇక్కడ మీకు శివలింగాలు కనిపిస్తున్నాయి కదా, ఈ ఆలయం చుట్టూ వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. కాంచీపురంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న ఏ శివాలయంలోనూ పార్వతీదేవి ఉండరు. అన్ని శివాలయాలకు కలిపి ఒకటే అమ్మవారు. ఆ ఒక్క అమ్మవారు ఉండే దేవాలయమే కామాక్షి అమ్మవారి దేవాలయం. ఇంకో విషయం ఏంటంటే కంచిలో ఏ టెంపుల్లోనైనా దర్శనానికి వెళ్ళాలనుకుంటే మార్నింగ్ లేకపోతే ఈవినింగే వెళ్ళాలి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు కంచిలో అన్ని టెంపుల్స్ క్లోజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.